హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎంత గొప్ప కార్యాలు, ఎంత గొప్ప అద్భుతాలు, ఎంత గొప్ప ఆశ్చర్యకరమైన మేళ్లతో దేవునితో మన దేవుడు ఎన్ని విషయాలు మనకు చెప్పాలనుకుంటున్న ప్రతి మాట కూడా దేవుడి కృప వలన మనం పొందుకోవడానికి. హల్లెలూయా. ఈ యొక్క ఫిలిప్పీ సంఘము పౌలు భక్తుడి ద్వారా రక్షణలోనికి వచ్చి అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయంలో మనం చూస్తే దేవునికి మహిమ కలుగు. దేవుడు ప్రేరేపింపబడి పంపించినప్పుడు అక్కడ జరుగుతున్న ఎన్ని గొప్ప అద్భుతాలు చూద్దాం. 16వ అధ్యాయం అపోస్తుల కార్యం 11వ వచనం. కాబట్టి మేము త్రోయాను విడిచి ఓడ ఎక్కి తిన్నగా సమయత్రుకేకును దేవునికి మహిమ కలుగును. మరునాడు నైపోలికిని అక్కడి నుండి ఫిలిప్పీకిని వచ్చితిమి. ఇట్లా ప్రయాణం జరిగిందంట. వీళ్ళ ప్రయాణం అంతా కూడా దేవునికి స్తోత్రం. హల్లెలూయా. 12వ వచనం. మస్దోనియా దేశంలో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణము, రోమీయుల ప్రవాస స్థానమైన దేవునికి మహిమ కలుగును గాక అయి ఉన్నది. మేము కొన్ని దినములు ఆ పట్టణంలో ఉంటిమి. విశ్రాంతి దినమునగా గవిని దాటి నదీ తీరమున ప్రార్థన దేవునికి స్తోత్రం జరుగునకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలలో మాట్లాడుచుంటిని. దేవునికి స్తోత్రం. అప్పుడు లూదియాయు దైవభక్తి గల యొక్క స్త్రీ వినుచుండెను. దేవునికి స్తోత్రం. ఆయన అనుకున్నంట, ఎందుకు దేవుడు ఇక్కడికి పంపిండు, ఏంటి కారణం ఏంటి అని చెప్పి ఆలోచించుకుంటుంటే అక్కడ ప్రాంతాలు అన్నీ కూడా సందర్శించి వచ్చేటప్పుడు లూదియ కనిపెట్టిందంట. దేవునికి స్తోత్రం. వీళ్ళు ఆ ఏరియాలో సువార్త చెప్పడానికి అలౌడ్ లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు నది దాటి అవతలకి వెళ్ళి కూడా అక్కడ సువార్త చేయడానికి వెళ్ళినప్పుడు ప్రార్థన చేస్తుంటే వాళ్ళతో కూర్చోడానికి, కలిసి సువార్త ప్రకటిస్తున్నప్పుడు వినడానికి, సువార్తను అంగీకరించడానికి ఎంతో మంది వచ్చారు. అందులో ఒక అమ్మ లూదియ. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దైవభక్తి గల స్త్రీ వినిచుండెను. ఆమె ఊదా రంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయమును తెరిచెను గనక పౌలు చెప్పిన మాటలయందు లక్ష్యముంచెను. ఊదా రంగు పొడిని అమ్ము ఆమె ధనవంతురాలు. ఎందుకంటే ఊదా రంగు పొడి చాలా విలువైందంట. అప్పుడు మరి ఆ పొడి అంతా ధనవంతులే కొనేవాళ్ళంట. అందుకే వాళ్ళు ఎంత డబ్బులు అన్నా కూడా ఇచ్చి కొనుక్కొని పోయేటోళ్ళంట. దేవుడికి మహిమ. అటువంటి వ్యాపారం చేస్తున్న ఈ యొక్క లూదియ హృదయాన్ని దేవుడు తెరిచినట్టు. దేవుడికి స్తోత్రం. ఈరోజు నువ్వు చేస్తున్న ప్రతి పనిలో ఏ పని చేస్తున్నావో అనవసరం, ఎక్కడున్నావో అనవసరం, ఏం చేస్తున్నావో అనవసరం, దేవుడి కొరకు నువ్వు దాచబడిన ఒక మంచి పాత్రగా, దేవుడి కొరకు వాడబడుతున్న ఒక మంచి పాత్రగా, దేవుడి కొరకు ఎన్నుకోబడిన పాత్రగా నీ జీవితము ఉండాలి అంటే ఆయనకి లోబడినప్పుడు దేవుడికి స్తోత్రం. ఆయన వాక్యము, ఆయన యొక్క ప్రార్థనలో ఆమె వెళ్ళిందంట. దేవునికి స్తోత్రం. ఏం చేయడానికి? ప్రార్థించడానికి. పౌలు అక్కడ ప్రార్థించేటప్పుడు ఆమె అక్కడికి వెళ్ళి లక్ష్యం ఉంచిందంట పౌలు మాటల మీద. దేవుడికి మహిమ కలుగును గాక.
ఎంతైతే పౌలు మాటలు వినడానికి ఆమె ఇష్టపడిందో అంతగా దేవుడు ఆమె హృదయాన్ని తెరిచిండట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 15వ వచనం చూద్దాం. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిజం పొందినప్పుడు ఆమె, నేను ప్రభునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్ములని బలవంతము చేసెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏం చేసిందంట? వాళ్ళందరినీ ఆహ్వానించిందంట. ఇంట్లో బస సిద్ధం చేసిందంట. దేవునికి స్తోత్రం. ఇంట్లో ప్రార్థన కూటమి జరిపిందంట. ప్రార్థన కూటమి ఇంట్లో జరగడం చాలా ఆశీర్వాదకరం. ఈ యొక్క తుయతైర పట్టణస్థురాలైన లూదియా దేవుని కొరకు తన గృహాన్ని, తన హృదయాన్ని తెరిచింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు, గొప్ప అద్భుత ఆశ్చర్యకర మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశీర్వదించి దీవించి సహాయత దయచేయి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.